ప్రతి చోట సూపర్ 6 సూపర్ హిట్. అసలు ఈ సూపర్ 6 సూపర్ హిట్ అని ఎందుకు అంటున్నారు? అసలు ఎందుకు హిట్ అయింది?
ఒకటి మనం ఇప్పుడు మూవీ చూస్తామండి. మూవీ హిట్ అయిందంటే ఎలా చెప్తాము? ఆ ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్, ఆ రివ్యూస్ బట్టే మనం చెప్తాము. సో సిమిలర్గా మీరు బయట ప్రజల్లోకి వెళ్తే వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ బట్టే మనకి ఈ సూపర్ 6 అనేది మన హిట్ అని చెప్పేసేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత గట్టిగా చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ సూపర్ 6లో ఇచ్చిన 6 హామీలు ఏంటి? మెగా డిఎస్సి ఆల్రెడీ అది వదిలారు. ఇప్పుడు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరగబోతుంది. మహిళలకి ఫ్రీ బస్సు, అది ఎంత స్త్రీశక్తి ఎంత హిట్ అయిందో మనం అందరూ చూస్తూ ఉన్నాము. రైతన్నలు మనకి ఏదైనా కూడా ఇప్పుడు మనం 3 పూట్ల కడుపు నిండా తింటున్నాము అంటే అదంతా కూడా మన రైతుల వల్లే మాత్రమే. సో వాళ్ళు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో ఆటోమేటిక్గా అందరూ కూడా హ్యాపీగా ఉంటారు అన్న కాన్సెప్ట్లో రైతన్నలకి న్యాయం జరగాలి అన్నారు. వాళ్ళకి మొదటి విడత సహాయం కూడా ఆల్రెడీ అందింది. ఇలాగే మనకి ఎవరికైతే ఆడబిడ్డలకి మాట ఇచ్చారు, మనకి తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తాము అని చెప్పేసేసి ఆ మాట నిలబెట్టుకున్నారు. ప్రతి ఒక్కరికి అందింది. ఎవరికైతే ఇంకా ఆడబిడ్డ వందనం పడలేదు, తల్లికి వందనం పడలేదు, వాళ్ళందరికీ కూడా త్వరగా పంపించేసేయాలి అని చెప్పేసేసి నోటిఫికేషన్ కూడా వదిలేసేసారు. సో మనకి ఆ కాన్సెప్ట్ కూడా మనకి సక్సెస్ఫుల్ బాటలో కుటుంబంలో నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నా ఐదుగురు పిల్లలు ఆరుగురు పిల్లలకు కూడా మనకి మేము తల్లికి వందనం తీసుకున్నాము అని చెప్పేసేసి మనకి బయటకి వాళ్ళు రివ్యూ అనేది, ఆ సాటిస్ఫాక్టరీ రివ్యూ అనేది ఇచ్చారు. సో ఇలా చూసుకుంటే 3 గ్యాస్ సిలిండర్లు, ఈ 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు కూడా పడ్డాయి అని ఎంతో మంది ఆడబిడ్డలు హర్షం వ్యక్తం చేశారు. ఇంకా మిగిలింది ఏదండి మనకి? ఇంకా మిగిలిందల్లా నెలకి 1500. ఇది కూడా త్వరలో నెక్స్ట్ ఆల్రెడీ ఇచ్చిన సూపర్ 6లో ఆ మిగిలింది ఆ లాస్ట్ 6th అదొక్కటే కాబట్టి ఆ ఒక్కటి కూడా త్వరలోనే ఇవ్వబోతున్నామని చెప్పేసి మన గవర్నమెంట్ అనేది వెల్లడించింది. సో ఇంకా ఒక్కటి కూడా రిలీజ్ అయితే మన గవర్నమెంట్ 6 కొట్టేసేసి ఆ షార్ట్కి బౌండరీ దాటి వెళ్ళిపోవాల్సిందే. సో ఇంత సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్క కాన్సెప్ట్ స్కీము కూడా డెలివర్ చేస్తూ జనంలోకి వెళ్ళాలి. ఎవరి దగ్గర అయితే ఇప్పటివరకు లబ్ధి చెందలేదు అన్న కంప్లైంట్స్ ఉన్నాయో ఆ కంప్లైంట్స్ అన్నింటినీ కూడా స్వీకరించి వాటిని రెక్టిఫై చేసి ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరగాలి అన్న రీతిలో మన గవర్నమెంట్ అనేది వర్క్ చేస్తుంది. ఆ కష్టం అనేది ప్రజలకు కూడా కనిపిస్తుంది కాబట్టే వాళ్ళు అందరూ కూడా నిండు మనస్సుతో మన గవర్నమెంట్ని ఆశీర్వదిస్తున్నారు. ఇలాంటి గవర్నమెంట్ నెక్స్ట్ కూడా ఇదే కంటిన్యూ అవ్వాలి, అప్పుడే మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది అని చెప్పేసేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నారు. కాబట్టే సూపర్ హిట్ అని చెప్పేసేసి ప్రతి ఒక్కళ్ళ నోటా కూడా మనకు వినిపిస్తుంది.
ఈ పెన్షన్లపై ఇప్పుడు చూస్తుంటే విపక్ష పార్టీ వాళ్ళు పెన్షన్లు నిజంగానే హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకైతే ఇవ్వట్లేదు, ఈ కూటమి ప్రభుత్వం తీసేస్తుంది అనేది వార్త వినిపిస్తుంది. మరి దీనిపై మీరేమంటారు?
మనకి వైసీపీ ప్రభుత్వం ముందు నుంచి చేస్తుంది ఒకటే అండి, బురద జల్లడం. గత 5 గత ప్రభుత్వంలో వాళ్ళు చేసింది అదే, వాళ్ళు చేసింది ఏమీ లేదు. చేసింది ఏమీ లేకపోయినా కూడా దాన్ని వాళ్ళు 10 పైసలు చేసి రూపాయిన్నర పబ్లిసిటీ చేసుకున్నారు. కానీ మన గవర్నమెంట్ ఏంటి అంటే 100 రూపాయలు చేసి కూడా 10 రూపాయలు కూడా మనం పబ్లిసిటీ చేసుకోవట్లేదు. మనం ఏంటంటే ముందు జనంలోకి వెళ్ళాలి. కానీ ఇప్పుడు 10 మందికి మనం చేస్తున్నప్పుడు 1-2 చోట్ల పొరపాట్లు జరుగుతాయి. ఆ పొరపాట్లు కూడా మనకి అవ్వకూడదు అని చెప్పేసేసి వాటన్నిటిని కూడా రెక్టిఫై చేయాలి అని చెప్పేసేసి గవర్నమెంట్ ఈ యాంగిల్లో ప్రజలకి న్యాయం జరగాలి అన్న యాంగిల్లో మన గవర్నమెంట్ కష్టపడుతుంది కాబట్టి వీటన్నిటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టట్లేదు. సో అందుకని మేమేం మాట్లాడుతున్నా వీళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి ఇంకా నా నోటికి నేనే రాజు అని చెప్పేసేసి వైసీపీ వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నీళ్ళు సముద్రం ఉంది అన్న ప్లేస్లో కనీసం ఎండమావి కూడా లేనట్టు చూపిస్తున్నారనమాట. సో అసలు వాళ్ళు ఇంకా అలాంటి వాటి గురించి వాళ్ళని చూసి చూసి జనం కూడా విసుగెత్తిపోయి వీళ్ళు మురిగే కుక్కలు మాత్రమే అని చెప్పేసేసి జనం కూడా అర్థమైపోయింది. సో మనకి జరగాల్సింది ఏంటి, ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరగాలి. ప్రతి ఒక్కళ్ళకి జరగాలంటే ఎక్కడెక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటిని సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోవాలంటే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి లేని వాళ్ళకి అందాలి, ఉన్న వాళ్ళకి అర్హులైన వాళ్ళకి అందాలి, అనర్హులకి తీసేయాలి. సో అనర్హులకి తీసేసే దీంట్లో కొంతమందికి వెయిటింగ్ లిస్ట్లో పెట్టారు, కొంతమందికి రాలేదని మెసేజ్లు వచ్చినాయి, ఇంకా రామని చెప్పి మెసేజ్ వచ్చింది. అవి కూడా లేదండి, మీకు ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి మీ నెక్స్ట్ మంత్ మీ పెన్షన్ నార్మల్గానే పడిపోతుంది. ఆ మిగతా వెరిఫికేషన్ అనేది ప్రాపర్గా చేసి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా నిన్న వదిలారు. సో ఇవన్నీ కూడా వాళ్ళు వాగే వాగుడే కాకుండా సత్యాలేంటి ఇవన్నీ కూడా గ్రహించి జనాల్ని తప్పుదోవ పట్టించకుండా ప్రాపర్గా జనం కోసం ఇప్పటికైనా పనిచేయడం మొదలు పెట్టాల్సిందిగా వైసీపీ వాళ్ళని నేను కోరుకుంటున్నాను.
ఉచిత బస్సుపై అంబటి రాంబాబు అసలు ఉచిత బస్సు టికెటే లేదని కన్ఫర్మేషన్ ఇస్తున్నారు, దీనిపై మీరేమంటారు?
బస్సు ఎక్కిన వాళ్ళని అడగండి. అయితే ఉచిత బస్సు సక్సెస్సా, అసలు ఉచిత బస్సు 0 టికెట్లు ఉన్నాయా లేదా అని తెలియాలి అంటే అయితే ఈయన చీర కట్టుకొని బస్సు ఎక్కాలి, లేదా వాళ్ళ ఫ్యామిలీని ఎక్కించాలి. వాళ్ళ ఫ్యామిలీ ఎక్కకుండా ఈయన ఎక్కకుండా అసలు టికెట్ ఉందా లేదా అని చెప్పేసేసి చెప్పే హక్కు ఆయనకి లేదు. సో ఏదైనా ముందు ఆచరించి, ఆచరించిన తర్వాత ఏదైనా కూడా కోతలు కోయవలసిందిగా కోరుకుంటున్నాం.